ఇంతసేపు మనం పవర్ టిల్లర్స్ కానీ ఇంకా మిగతా మిషనరీ వ్యవసాయ పనిముట్లు చూసినాం కదా. ఇంకా అన్న దగ్గర ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, పౌల్ట్రీకి సంబంధించినవి కానీ డైరీ ఫామ్కి సంబంధించినవి కానీ మిగతా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అన్నారు. అవి ఎలాంటివి ఉన్నాయో ఒకసారి చూద్దాం అన్న. అన్న ఇవి ఏంటి అన్న ఇవి?
మనకి ఇవి కౌ మ్యాట్స్, మనకు ఆవులకు కానీ గేదెలకు కానీ కింద షెడ్లో వేసుకోవడానికి అనమాట.
ఓకే.
కౌ మ్యాట్స్ కింద వేసుకోవడం ఏంటంటే మనకు ఆవులు ఇప్పుడు రైతులు చాలా కాస్ట్ పెట్టేస్తారు ఆవులను. ఇప్పుడు దాదాపు 1,00,000 రూపాయలు, 1,50,000, 1,00,000 నుంచి 1,50,000 కాస్ట్ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి అవి షెడ్లల్లో ఏమంటారు బేస్ అనేది కరెక్ట్ లేక వాటికి ఇబ్బంది అవుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది అనమాట ఆవులకు.
ఓకే.
ఈ దానిపైన ఈ మ్యాట్ వేస్తే ఏంటంటే ఆవు అనేది కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే.
కంఫర్ట్గా ఉండి దాని స్ట్రెస్ తగ్గడం వల్ల పాల శాతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే.
ఇంకోటి దీనిపైన పడుకోవడానికి దానికి నార్మల్గా కింద పడుకున్నప్పుడు కాళ్ళకు మొత్తం ఏమంటారు దెబ్బలు తగలడం, చిన్న చిన్న జారిపోవడం అట్లాంటిది అవుతుంటుంది, రాళ్ళు గుచ్చుకోవడం అట్లాంటిది అవుతుంటుంది.
రాళ్ళు గుచ్చుకపోవడం లాంటివి. అవును.
దానివల్ల ఆవు ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
దానికి బదులు మనము కౌ మ్యాట్స్ వేసుకుంటే ఆవు కూడా చాలా బాగుంటుంది అనమాట. దాని అంటే నీకే ఆవు ఎంత కంఫర్ట్ ఉంటే దానికి ఏమంటారు ఎంత స్ట్రెస్లెస్ ఉంటే అంత పాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఇప్పుడు ఇది సైజ్ ఎంత, దీని సైజ్ ఎంత ఉంటుంది మొత్తం?
ఇది 7x4 ఇట్లా 7 ఫీట్స్ పొడవు ఉంటుంది, 4 ఫీట్ల వెడల్పు ఉంటుంది. నెక్స్ట్ ఇది జాయింట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్క మ్యాట్ను జాయింట్ చేసుకోవచ్చు, 1 by 1 joint చేసుకుంటే వెళ్ళిపోవచ్చు ఎన్ని మ్యాట్లు అయినా సరే.
జాయిన్ చేసుకోవచ్చు. ఓకే. 7 ఫీట్ల పొడవు, 4 ఫీట్ల వెడల్పు ఉంటుంది.
వెడల్పు ఉంటుంది. అవును.
దీన్ని జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే.
థిక్నెస్ కూడా మనకు 22 mm ఉంటుంది.
ఓకే.
ఇది Heavy heavy thickness ఉంటుంది, హెవీ వెయిట్ కూడా ఉంటుంది.
Thickness. ఓకే.
43 నుంచి 45 కేజీలు ఉంటుంది ఒక్కొక్క మ్యాటు.
ఓకే. ఒక 5 గుంటల డైరీ ఫామ్కి ఎన్ని అవుతాయి అన్న?
అంటే మీకు వెడల్పుని బట్టి అంతే. ఇక మినిమం పొడవు ఏమంటారు డైరీ ఫామ్ ఏమంటారు ఒక 10 ఆవులు అనుకోండి, ఇక ఆవుకు ఒకటి లెక్క చూసుకోవాలి అంతే.
చూసుకోవాలి.
10 ఆవులు ఉన్నాయనుకో 10 మ్యాట్లు వేసుకోవాలి, సరిపోతాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు కొన్ని చోట్ల ఇట్లా మిగులుతాయి కదా, మొత్తం వేసిన తర్వాత ఒక భాగం మిగులుతుంది, అప్పుడు కట్ చేసి దాన్ని అటాచ్ చేసుకోవచ్చా దీన్ని?
కట్ చేయడం కాదు, ఆల్రెడీ దీనికి అటాచ్మెంట్కి ఉంటుంది అనమాట.
ఓకే.
అటాచ్మెంట్ ఎట్లా అటాచ్ చేయాలనేది ఇగో ఈ గ్రిప్స్ ఉంటాయి, ఈ గ్రిప్స్లలో జాయింట్ చేయొచ్చు అనమాట.
ఓకే.
మనం కట్ చేయడం చేయొద్దు.
ఇప్పుడు మనం మొత్తం వేసినా సరే
దాన్ని కట్ చేసుకోవచ్చు మనం, దాన్ని కట్ చేసుకోవచ్చు.
కట్ చేసుకోవచ్చు.
కానీ
ఓకే.
కట్ చేసుకోవచ్చు కానీ కట్ చేసి వేరే దానికి జాయిన్ చేయడానికి రాదు.
వేరే దాన్ని జాయిన్ చేయడానికి రాదు.
ఓకే, అంతేనా? ఇప్పుడు దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇది 2800 రూపాయలకి ఇస్తున్నాం మనం ఒకటి రైతుకి ఇక్కడ నుంచి.
ఒకటి. ఓకే. దీని బరువు ఎంత ఉంటుంది అన్న? చూడడానికి చాలా బరువు ఉంది అది.
వెయిట్ చాలా వెయిట్ ఉంటుంది, మనకి హెవీ ఉంటుంది అన్నమాట మ్యాట్. నెక్స్ట్ దీనికి కింద ఇలా ఏంటిది ఈ స్ట్రైక్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇదేంటంటే మనం కింద ఒకవేళ షెడ్డును క్లీన్ చేస్తున్నా కూడా కిందికి వెళ్ళి వాటర్ వెళ్ళిపోతాయి. ఇవి ఏవి కూడా వాటర్ నిలవదు, నెక్స్ట్ స్మెల్ రాదు, షెడ్ మొత్తం క్లీన్ అవుతుంది, కింద క్లీన్ అవుతుంది.
ఆహాహా, ఓకే.
నెక్స్ట్ మ్యాట్ను క్లీన్ చేసినప్పుడు ఈ పైన కూడా క్లీన్ అయిపోతుంది అనమాట.
అయితే ఏది ఇక్కడ ఇందులో ఏది పైన వేసుకోవాలి, ఏది కింద వేసుకోవాలి భాగం?
ఇది మనకి ఈ డైమండ్ షేప్స్ వచ్చినాయా, ఇది పై వైపు వస్తుంది, ఇదేమో కింది వైపు వస్తుంది అనమాట.
ఓకే, కింది వైపు వచ్చేస్తుంది.
ఇది కింది వైపు, ఇది ఇందులో నుంచి వాటర్ వెళ్ళిపోతుంది మనకు క్లీన్ చేసినప్పుడు కూడా కిందికి వెళ్ళిపోతుంది.
ఆహాహా. ఓకే, ఎక్స్ట్రా వాటర్ కిందికి వెళ్ళి పోకుండా దీని నుంచి వెళ్ళిపోతాయి. ఓకే.
నెక్స్ట్ ఇది ఏంటంటే మనకు దీనిపైన ఏంటిది పెండ క్లీన్ చేసుకోవడానికి కానీ దానికి చాలా ఈజీ ఉంటుంది అనమాట.
అవును,
నెక్స్ట్ పెండ తీసేసిన వెంబడే వాషింగ్ కూడా చేసేసుకుంటే నెక్స్ట్ క్లీన్ అయిపోతుంది మొత్తం, షెడ్ మొత్తం క్లీన్ అయిపోతుంది.
వాటర్ క్లీన్ అయిపోతుంది మొత్తం. ఓకే, తీసుకుర్రా ఎవరైనా రైతులు ఇటు చుట్టుపక్కల?
చాలా తీసుకుంటారు ఇప్పుడు ప్రతి, అంటే మన దగ్గర చుట్టుపక్కల కాదు వేరే డిస్టిక్ల నుంచి కూడా కాల్ చేసి అండ్ ట్రాన్స్పోర్ట్ వేయించుకుంటారు.
అవునా? ఓకే. ఈ మొత్తము ప్రైస్ ఎంత అన్నారు ఒక్కదాన్ని?
ఒకటి 2800 రూపాయలు.
2800.
మనకి ఇది ఏంటంటే 7x4 mat, next 22 mm thickness, ఏంటిది 43 kgs ఉంటుంది అనమాట ఒకటి.
ఒకటి ఒకటి 43 kgs.
దీని కాస్టు 2800. మళ్ళీ ఇందులో వేరే ఏంటి డిఫరెంట్ డిఫరెంట్ అంటే తక్కువ కాస్ట్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఫోమ్ మ్యాట్స్ అని, నెక్స్ట్ ఏమంటారు రకరకాల మ్యాట్స్ ఉంటాయి. ఇదేమో రబ్బర్ మ్యాట్ అనమాట, కేరళ రబ్బర్ మ్యాట్ ఇది.
ఓకే. ఓకే,
ఇవి మనం కేరళ నుంచి వస్తాయి ఇవి.
మొత్తం ఇంపోర్ట్ చేస్తుండ్రా కేరళ నుంచి?
అంతే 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 అంతే.
ఓకే. ఓకే, రైతులు ఎవరికైనా కావాలనుకుంటే అన్నగారి నెంబర్ కింద మెన్షన్ చేస్తాం, సంప్రదించవచ్చు.